కాకి ఉలూకముల కథ ఇలా చెప్పనారంభించారు విష్ణు శర్మ గారు. ఒకానొక కీకారణ్యమునందు గల వృక్షములపై కొన్ని వేల సంఖ్యలో పక్షులు తమ గూళ్ళను కట్టుకుని జీవిస్తూ ఉన్నాయి. అదే అడవిలో ఒక విశాలమైన వృక్షమునందు గుడ్లగూబలు ఉంటూ ఉన్నాయి. ఆ గుడ్లగూబలకి రాజు పేరు మహావీరుడు. పేరుకు తగ్గినట్లుగానే శత్రువులను ఎదుర్కోవడంలో మహాదిట్ట, పైగా అతి క్రూరుడు, కోపిష్టి, బలశాలి. దానితో ఎటువంటి పక్షి కానీ జంతువు కానీ ఆ గుడ్లగూబల జోలికి పోవాలంటే భయపడేవి. తమ రాజంత వాడు లేనే లేడు అనుకుని ఒకనాటి రాత్రి గుడ్లగూబలన్నీ గుంపుగా పక్షుల వద్దకు పోయి, ఓ పక్షులరా, మా రాజు అసమాన పరాక్రమవంతుడు కనుక మీరు వారిని పక్షిలోకానికి సార్వభౌమునిగా ఎన్నుకోవాలి అన్నాయి. గుడ్లగూబలకి భయపడ్డ మిగిలిన పక్షులు అలాగే అంటూ మర్నాడు తెల్లవారుకు ముందే గూబల నివాసంపై తరలి వెళ్ళసాగాయి. ఇలా పక్షులన్నీ వేల సంఖ్యలో వెళ్తూ ఉండటం చూసిన కాకి వీరిని సమీపించి ఎక్కడికి పోతున్నారు అని అడిగింది. కాకికి విషయం అంతా తెలిపాయి ఆ పక్షులు. వాటి మాటలు వింటూనే ఆ కాకి, ఆ మహావీరునికి రాజుగా ఎన్నుకుంటారా? మీకేమైనా మతిపోయిందా? పక్షిరాజు గరుత్మంతుడుండగా మరొకడు మనకు రాజు ఎలా అవుతాడు? మనకు ఉపయోగపడవలసిన పగటి సమయములందు నిద్రపోతూ మనకు అనువు కాని రాత్రులందు మేలుకునే ఆ దివాంధుడిని సార్వభౌమునిగా ఎలా ఎన్నుకుంటారు అన్నది. నిజమే, కానీ పక్షిరాజు గరుత్మంతుడు ఎక్కడ ఉంటాడో కదా అన్నాయి పక్షులు. గరుత్మంతుడు ఇక్కడ లేనంత మాత్రాన అతడి శక్తి సామర్థ్యాలు తెలిసినవాడు ఎవడైనా మన జోలికి రాగలడా? చంద్రుడి దగ్గర లేడని తెలిసిన కుందేళ్లు తమ రాజుగారి పేరు చెప్పుకొని మదపటి ఏనుగుల కాళ్ళ కింద పడకుండా బ్రతికిపోలేదా అన్నది కాకి. అప్పుడు ఆ పక్షులు, ఎవరా కుందేలు, ఏమా కదా అడిగాయి. ఇది రేపు చెప్పుకుందాం.